ఐక్య ఉపాధ్యాయ సభల సందర్భంగా నా అభినందనలు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని చెప్పేసేసి మనకి పురాణాలు చెప్తున్నాయి. నా ఉద్దేశంలో మాతృదేవోభవ తర్వాత ఆచార్య దేవోభవ అని అనాలని నేను అనుకుంటాను. ఎందుకంటే తల్లి తర్వాత బిడ్డలు, ఏ బిడ్డైనా కావచ్చు, ఎక్కువ సమయం మనతోనే గడుపుతారు, అంటే మన ఉపాధ్యాయులతోనే. నేను దాదాపు 27 సంవత్సరాల అధ్యాపక వృత్తిలో ఉన్నాను. ఇప్పుడు నేను ఒక సామాజిక కార్యకర్తగా ఎన్జిఓస్తో వర్క్ చేస్తున్నా. నా పేరు వసుంధర.
రికార్డ్ అవుతుందా ఇది ఇందులో?
ఇక్కడ నాకు ఇచ్చినటువంటి ఈ సదస్సులో మిమ్మల్ని అందరినీ ఉద్దేశించి మాట్లాడమన్నటువంటి topic role of teachers in promoting gender equality, అంటే లింగ అసమానతలో మన యొక్క ఉపాధ్యాయుల యొక్క పాత్ర గురించి నన్ను మాట్లాడమని చెప్పేసేసి మీ నిర్వాహకులు అడిగారు. అయితే ఇక్కడ జెండర్ లింగ అసమానత గురించి నేను మాట్లాడే ముందు కొన్ని విషయాలు చెప్పాలి మీతోటి. లింగ అసమానత అనేది ఏన్షియంట్ అంటే పురాతన కాలంలో ముఖ్యంగా మన భారతదేశంలో లేదు. అప్పుడు మనకు సమాన హక్కులు ఉన్నాయి. తర్వాత మిడివిల్ అంటే మధ్య యుగంలో ఈ లింగ అసమానత అనేటువంటి భావాలు మొదలయ్యాయి. తర్వాత చూసుకుంటే మోడర్న్ ఇండియా కానీ మోడర్న్ వరల్డ్ కానీ అనుకుంటే ఈ లింగ అసమానతలు ముఖ్యంగా కలోనియల్ అంటే మనల్ని విదేశస్తులు మన మీదకి దండెత్త తర్వాత ఈ లింగ అసమానతల్లో యొక్క ఎక్కువగా ఆ డిస్పారిటీస్ కనిపించడం అనేది స్టార్ట్ అయింది. అయితే ఇక్కడ ఎప్పుడైతే సామ్రాజ్యవాద శక్తులు మన భారతదేశాన్ని కబళించడానికి వచ్చాయో అప్పుడే స్త్రీవాద ఉద్యమాలు కూడా మొదలైనవి. అంటే క్లుప్తంగా చెప్పాలంటే ఫెమినిస్ట్ ఉద్యమాలు, దాన్నే స్త్రీవాద ఉద్యమాలు అంటారు. అంటే మాకు అన్యాయం జరుగుతుంది అనేటువంటి ఒక తిరుగుబాటు తత్వం అనేది మనకి కలోనియల్ సిస్టమ్ అంటే సామ్రాజ్యవాదులు మన భారతదేశాన్ని కబళించినప్పుడే స్టార్ట్ అయింది. ఇంకా చెప్పాలి అంటే నేను చాలా క్లుప్తంగా చెప్పాలనుకుంటున్నాను సమయాభావం వల్ల. ఇంకా చెప్పాలి అంటే ఇది లేట్ 19th century and ముందు అంటే 20వ సెంచరీకి ప్రారంభంలోనూ ఎక్కువ ఈ స్త్రీవాద ఉద్యమాలు మొదలయ్యాయి. ఇక మన బాధ్యత ఏంటి ఈ లింగ అసమానతకు వస్తే, టీచర్స్ బాధ్యత, ముఖ్యంగా టీచర్ల బాధ్యత ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో చాలా ఎక్కువ ఉంది. ఇంకా ఇక్కడ టీచర్ల బాధ్యత ఎందుకు ఎక్కువ ఉందంటే, మనందరికీ ఒక ఫాదర్ ఆఫ్ నేషన్ లాగా ఒక మదర్ ఆఫ్ టీచర్స్ అనాలంటే సావిత్రిబాయి పూలే అని ఈ రోజు మనం అందరం ఒక్కసారి మనం ఆమెని అనుకోవాలి, గమనించుకోవాలి. ఒక్కసారి సావిత్రిబాయి పూలే మనందరికీ ఒక ఆరాధ్య దేవతగా మనం అనుకోవాలి. ఎందుకంటే మొట్టమొదటిసారిగా ఈ దేశంలో ఒక టీచర్స్ అంటే ఒక మహిళ తన యొక్క విద్యని అంటరాని అనేక అట్టడుగు వర్గం నుంచి వచ్చినటువంటి అనేక మందికి విద్యను అందించాలనేటువంటి భావన జ్యోతిరావు పూలే అండ్ సావిత్రిబాయి పూలేనే స్టార్ట్ చేసినందుకు మనందరం అంటే ఒక అధ్యాపకురాలు ఈ రోజు ఈ లింగ అసమానత మీద మొట్టమొదటిసారిగా గళం ఎత్తినందుకు మనం అందరం గర్వంతో ఒకసారి చప్పట్లు కొట్టండి మిత్రులారా. ఇకపోతే మనం అధ్యాపకులుగా ఏం చేయాలి, క్లాస్ రూమ్ లో ఉన్నటువంటి స్టూడెంట్స్ తో ఎలాగా మనం ప్రవర్తించాలి అంటే చాలా బాధ్యత ఉందని ముందే చెప్పాను నేను. ఎందుకంటే ఒక క్లాస్ రూమ్ లో ఉన్నటువంటి ఆడపిల్లల్ని మగపిల్లల్ని ఇద్దరిని సమానంగా చూడాల్సినటువంటి బాధ్యత మన మీద చాలా ఎక్కువ ఉంది. అదేవిధంగా చాలా సాంప్రదాయకమైనటువంటి కొన్ని పద్ధతుల గురించి మనం ఆడపిల్లలకి మగపిల్లలకి చెప్పాల్సిన అవసరం మన మీద చాలా ఉంది. దీన్నే స్టీరియో టైపిక్ breaking అంటారు. అంటే ఎప్పటి నుంచో ఆడపిల్ల తల దించుకోవాలి, ఆడపిల్ల జాగ్రత్తగా ఉండాలి, వీటన్నిటినీ మనం అలా చెప్పకుండా ఒక సమాన భావంతో ఆడపిల్లలు కూడా ఆర్థికంగా నిలబడాలి, ఆడపిల్లలు కూడా బాగా చదువుకోవాలి, మగపిల్లలు ఆడపిల్లల్ని గౌరవించాలి, ఇలాంటి ఉద్దేశాలు చెప్పాలి. అంటే దీన్నే జెండర్ బయాస్ అంటారు. అంటే లింగ సమానతని బోధించాల్సినటువంటి పెద్ద గురుతర బాధ్యత మన టీచర్స్ మీద ఉన్నది. అది మేల్ ఆర్ ఫీమేల్ మన అధ్యాపకుల మీద ఉన్నదని మాత్రం నేను చెప్తాను. అదేవిధంగా మనము ఉండాలి ఈ లింగ అసమానత గురించి. ఏంటి ఈ రోజు ఐక్యరాజ్య సమితి ఏం చెప్తుందంటే, మనం చాలా పిల్లల దగ్గర మనం ఎలా ఉండాలంటే మనం చాలా విజ్ఞానవంతులుగా వాళ్ళకి కనిపించాలి. ఈరోజు లింగ అసమానతలో మన భారతదేశం 129వ స్థానంలో ఉందనే విషయం మనం విద్యార్థులకు చెప్పగలగాలి. హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ లో మనము 134 అంటే మనకున్న దేశాలే 195, 34 స్థానంలో ఉన్నామని చెప్పాలి. మీకు తెలుసో లేదో మనకి కొన్ని దేశాల్లో ఇప్పటికీ ఒక ఆచారం ఉంది. ఈ లింగ అసమానతల గురించి. దాన్ని ఫీమేల్ జెనిటల్ మ్యుటిలేషన్ అంటారు. అంటే ఆడపిల్లల్లో ఒక సెక్స్ కోరికలు రాకుండా చిన్నతనంలోనే వాళ్ళ యొక్క జననేంద్రియాల మీద ఉండేటువంటి పై భాగంలో ఉండేటువంటి కొన్ని అవయవాలను కత్తిరించే దాన్నే ఫీమేల్ జెనిటల్ మ్యుటిలేషన్ అంటారు. ఇది ఎంతమందికి తెలుసో నాకు తెలియదు. ఈ విధానం ఇప్పటికీ భారతదేశంలో కొన్ని ఆదివాసీల్లో కూడా ఉంది. కాబట్టి ఆ స్థాయి నుంచి ఈ రోజు డయాస్ మీద నిలబడి ఈ స్థాయికి వచ్చి మనం మాట్లాడగలుగుతున్నామంటే కొంత ఇంప్రూవ్మెంట్ ఉంది. అయితే ఈ లింగ సమానతల గురించి మనం బోధించే ముందు ఈ దేశంలో ఇంకా మనకి ఉమెన్ లిటరసీ 70.4 మాత్రమే ఉందనే విషయాన్ని మనందరం గమనించుకోవాలి. అదేవిధంగా మేల్ లిటరసీ 84.4 ఉంది. అంటే ఇంకా ఒక ఆడామగ మధ్య విద్యాభ్యాసంలో 14.4% వ్యత్యాసం ఉంది మిత్రులారా. దీన్ని మనం ఎక్కువ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడైతే విద్యలో మనం ముందుంటామో, ఎప్పుడైతే మూఢాచారాల గురించి మనం చెప్పగలుగుతామో విద్యార్థులకి, మనం మోడల్ టీచర్స్ గా ఉంటామో, అప్పుడే దీన్ని మనం నివారించగలం. ఒక మాటలో చెప్పాలి అంటే, ఒక అధ్యాపకురాలు ఒక క్లాస్ లో ఏదైనా ఒక ఎమోషనల్ అంటే లవ్ ఫెయిల్యూర్స్ గురించి మనం చెప్పాలి అంటే జనరల్ గా నేనైతే ఇలా చెప్తాను, మీ పరిస్థితి ఎలా ఉంటుందంటే ఈ మోసపోవడం అనేది ఒక చిన్న పదాలతోటి చెప్పదలుచుకున్నాను. అంటే ముందు కలయే నిజమైనది, నిజమే కల అయినది అంటూ స్టార్ట్ అయినటువంటి ఇది కొంతకాలం జరిగిన తర్వాత ఇది పాట కానే కాదు, ఏ రాగం నాకు రాదు అంటారు. అదే మన దగ్గరికి వచ్చిన తర్వాత అధ్యాపకులుగా మనం ఏం చెప్పాలి అంటే, ఎందుకే మల్లె పువ్వా నవ్వుతావు, ఎందుకే మల్లె పువ్వా త్రుళ్ళుతావు, చిరుగాలి వీచిందనా విరిజల్లు కురిసిందనా, జాలి లేని జనావళి జపమని తపమని మీ తలలు ఎన్నో తుంచుతారని మనం చెప్పగలిగి ఉండాలి. అంటే ఒక భావయుక్తంగా ఒక అధ్యాపకురాలు ఎప్పుడైతే ఉంటుందో విద్యార్థులు మన మాట ఖచ్చితంగా వినగలుగుతారు. అంతేగాని ఒక స్టీరియో టైప్ గా మనం ఉపాధ్యాయులు ఉండాల్సినటువంటి అవసరం లేదు. అంటే మనము ఒక నాలెడ్జ్ గెయినింగ్ లో కానీ, అదేవిధంగా సమాజం పట్ల మనం ఎంతో బాధ్యులుగా ఉన్నటువంటి ఒక ఎక్స్పోజరు విద్యార్థులకు మనం ఇవ్వగలిగితే అప్పుడే మనం ఈ దేశంలో ఉండేటువంటి ఈ అసమానతల్ని, లింగ సమానతల్ని మనం రూపుమాపగలం. ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి. ఏదైనా సరే బ్రేక్ the silence అంటాము. ఈ మధ్య మీరు అందరూ చూసారో లేదో, జెసిల్ పెలికాట్ గురించి విన్నారో లేదో నాకు తెలియదు. ఒక ఫ్రెంచ్ మహిళ, 72 ఏళ్ల జెసిల్ పెలికాట్ తన మీద 10 సంవత్సరాలుగా 72 మంది చేత సొంత భర్తే తన మీద అత్యాచారం చేస్తున్నటువంటి విషయాన్ని కోర్టులో ఓపెన్ గా ఆ వీడియోలు చూపించమంది, ఈ ప్రపంచానికి తెలియచెప్పమంది. అందుకే ఆమెను ఉమెన్ ఆఫ్ the year అని చెప్పేసి అంటారు. కాబట్టి అనేక మంది మనం కూడా అలాంటి అన్యాయాలు జరిగినప్పుడు గొంతెత్తి నినదించి చెప్పాలనేటువంటి ఉద్దేశం కూడా మన విద్యార్థుల్లో చొప్పించగలిగినప్పుడే ఈ లింగ సమానతను మనం రూపుమాపగలం. సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అని 17 ఉన్నాయి. దాంట్లో ఐదవ గోలే ఈ జెండర్ ఈక్వాలిటీ గురించి చెప్పారు. దీన్ని యునైటెడ్ నేషన్స్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ప్రవేశపెట్టింది. కాబట్టి ఇంకా అనేక విషయాలు ఈ జెండర్ ఈక్వాలిటీ గురించి మనం మాట్లాడుకోవాల్సింది చాలా ఉంది మిత్రులారా. ఇంకొకసారి సమయం వచ్చినప్పుడు దీని మీద మరింత ఎక్కువగా మాట్లాడి మనం ఇంకొన్ని విషయాలు విద్యార్థులకి తెలియచెప్తామని చెప్పేసి నేను చెప్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ కి మరొకసారి అభినందనలు చెప్తూ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఐక్య ఉపాధ్యాయ ఉద్యమాలు. Thank you, thank you very much for giving this.